తెలుసా విషయం ెసిడెంట్ అండి అప్పజులే జాసివ పట్టారు జూన్ ఎనిమిదో తారీఖు ఆదివారం సాయంత్రం ఏడు గంటలకు సహస్రనామదే అనే పాటని రిలీజ్ అవునా ఇది చాలా ఈ విషయం మీరు కూడా తప్పకుండా వినండి ఈ పాటను ఆశీర్వదించబడండి దీవించబడండి ప్లీజ్ లైక్ షేర్ గారు రాశారంటే చెప్తాము అది ఏంటంటే మన జోష పట్టభి గారు ఉన్నారు కదా ఆయన అనే కొత్త పాటను రచించారు అది జూన్ ఎనిమిదో తారీఖున సాయంత్రం ఏడు గంటలకి యూట్యూబ్ లో రిలీజ్ చేస్తున్నారు అసలు ఆ పాట యొక్క ప్రత్యేకత ఏంటంటే ఆ పాట మొత్తం కూడా హెబ్రూ పదాలతో రాసారంట ఆ సో మన ఆ పాట కన్ఫర్మ్ గా వినాలి విని దేవుని పొందుకుందాం అలాగే మీరు కూడా పాటని పాటను విని దేవుని అనుగ్రహం పొందుకోండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి श्रमधेय शतकोटिवन्दनं वन्दनम् मे महाघनस्तोत्रमु